Hello friends, ఈరోజు మనము ఒక ఎర్రచందనం ఫామ్ ల్యాండ్లో వాక్ త్రూ చేస్తున్నాము. అసలు ఫామ్ ల్యాండ్ ఒక 3 సంవత్సరాల్లో ఎంత పెరుగుతుంది, ఎలా ఉంటుంది అనేది మీరు చూడండి. మీకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క చెట్టుకు కూడా ఒక 6 ఫీట్ గ్యాప్ ఇచ్చారు. మీరు చూడండి, నేల కూడా ఏంటంటే సూటబుల్ సాయిల్ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. మీకున్న రాకీ టెరైన్ చూడండి, ఇక్కడ సాయిల్ టెస్ట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి మినరల్స్ కూడా కరెక్ట్ సూటబుల్గా ఐడెంటిఫై చేసి వీళ్ళు ఎర్రచందనం ఫామ్ ల్యాండ్ను పెంచుతున్నారు. మీరు చూడండి, ఇది 3 years plant అండి. మీరు కంటిన్యూగా చూస్తుంటే ఈ చెట్లన్నీ కూడా చూసారా ఎంత సిస్టమాటిక్గా గ్రో అవుతున్నాయి. ఈ చెట్లు ఏంటంటే ఎర్రచందనం చెట్లు. మీరు ఒక 3 సంవత్సరాలు వరకు దీన్ని మెయింటైన్ చేస్తే the rest of the life అవే పెరిగిపోతుంటాయి. ఈ ఫార్మింగ్లో ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఒక కరెక్ట్ లొకేషన్లో కరెక్ట్ సాయిల్లో ఒక రైట్ కంపెనీ చేసేదాన్నే మీరు ఇన్వెస్ట్ చేయండి. చాలామంది మార్కెట్లో చేస్తున్నారండి, ఎర్రచందనం ఫామ్ ల్యాండ్ అమ్ముతున్నారు. కానీ ఈ సైట్లో మేము గమనించింది ఏంటంటే ఈ ఎర్రచందనం మొక్కలు కూడా చాలా సిస్టమేటిక్గా పెంచడం జరుగుతున్నది. వీళ్ళు గ్రూమింగ్ కూడా బాగా చేస్తున్నారు. తర్వాత సైట్ మెయింటెనెన్స్ కూడా ప్రాపర్గా ఉందండి. ఇవన్నీ చూసిన తర్వాతనే మీరు డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ఎర్రచందనం అనేది మీరు ఇంకో పాయింట్ రావచ్చు, చాలా దూరంగా ఉందండి ప్రకాశం జిల్లా, మరి అక్కడ ఏంటి అంత దూరంలో మేము ఇన్వెస్ట్ చేస్తే దానికి సేఫ్టీ సెక్యూరిటీ ఏంటి అనేది మీకు డౌట్ రావచ్చు. కానీ ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటివి మన దగ్గర ఉంటేనే ఇన్వెస్ట్మెంట్ కాదండి. మీకు ఎక్కడైతే సేఫ్టీ సెక్యూరిటీ రిటర్న్స్ ఉంటాయో ఆ కంపెనీని చూజ్ చేసుకోవాలి. అది ఏ కంపెనీ అనుకుంటున్నారా? ఈ గ్రౌండ్ రిపోర్ట్ చూసిన తర్వాత డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి, నన్ను కలవండి. మీకు సైట్ కూడా చూపెట్టడం జరుగుతుంది, మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ప్రాపర్గా. ఇవన్నీ గమనించిన తర్వాతనే మీరు ఇన్వెస్ట్ చేయమని నేను కోరుతున్నాను. ఈరోజు గ్రౌండ్ రిపోర్ట్లో కస్టమర్స్కి ఉన్నటువంటి డౌట్స్ ఏంటి, ఎర్రచందనం ఫామ్ ల్యాండ్లో ఉన్నటువంటి సాధక బాధకాలు ఏంటి అనేటువంటిది చాలామంది నన్ను అడుగుతున్నారు. అవన్నీ క్రోడీకరించి మీకు ఒక 5 ముఖ్యమైన పాయింట్స్ మీకు చెప్తాను. ఒకటి ఏంటంటే లీగాలిటీ ఆఫ్ the land, లీగల్గా క్లియర్గా ఉందా నెంబర్ 1. కంపెనీ బ్యాక్గ్రౌండ్ ఏంటి నెంబర్ 2. మీకు అక్కడ వాళ్ళు వేసేటువంటి ఎర్రచందనానికి మీకున్నటువంటి డౌట్స్ ఏంటంటే అది ఎవరికి అమ్ముతారు. ఇప్పుడు గవర్నమెంట్ ద్వారానే అది కొంటున్నారండి, గవర్నమెంటే కొంటుంది, గవర్నమెంటే ఎక్స్పోర్ట్ చేస్తుంది. గవర్నమెంట్ జీవో ప్రకారంగా కూడా మనకు ఉన్నటువంటిది గవర్నమెంట్ వాళ్ళకి అమ్మొచ్చు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకుంటారు. మనం కూడా ఎక్స్పోర్ట్ లైసెన్స్ తీసుకుని దాన్ని వెండర్స్ ఉంటారండి, లీగల్ వెండర్స్ ఎవరైతే ఉంటారో, లైసెన్స్డ్ ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళకే మనం అమ్మాల్సి ఉంటుంది. కానీ దీనికి ఎర్రచందనం అనేది ఎప్పుడైతే అంతరించిపోతున్నదో, డిమాండ్ ఎక్కువ ఉందో, గవర్నమెంట్ కూడా ఎంకరేజ్ చేస్తుంది. కాబట్టి మీకు రెండు బెనిఫిట్స్ ఉంటాయండి. మీకు ల్యాండ్ కూడా అప్రిషియేట్ అవుతుంది, దాని మీద వచ్చేటువంటి ఎర్రచందనం ప్లాంట్స్ మీదనే మీకు ఎక్స్ అమౌంట్ కనుక మీరు ఇన్వెస్ట్ చేస్తే ఈవెన్ 10 times benefits మీకు వస్తాయి, 10x benefits వస్తాయి. కాబట్టి మీరు లీగల్లీ క్లియర్గా ఉందా, దాని బెనిఫిట్స్ ఏంటి, ఏ కంపెనీ చేస్తుంది, ఎప్పుడు ఇన్వెస్ట్ చేయాలి అనేటువంటిది మీరు మార్కెట్లో ఉన్నటువంటి వాటికి వాళ్ళు చెప్పేటువంటి ఇన్ఫర్మేషన్ని మీరు జాగ్రత్తగా గమనించండి. మేమున్నాము, మీకు రైట్గా గైడ్ చేస్తాము. మా డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. మేము we will help you and we will protect your interest. Guest house అండి. ఈ గెస్ట్ హౌస్ ఏంటంటే కంపెనీ వాళ్ళు వచ్చినటువంటి కస్టమర్స్ కానివ్వండి, కంపెనీ వాళ్ళు ఇక్కడ ప్రీవియస్ కస్టమర్స్ కానివ్వండి, ఇప్పుడు వచ్చే కస్టమర్స్ కానివ్వండి, వాళ్లకు కావాల్సినటువంటి ఫెసిలిటీస్తో కూడా ఇక్కడ ఒక గెస్ట్ హౌస్ అనేది వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. మనం ఎప్పుడైతే ఎర్రచందనం ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు మనం చూసేటువంటిది సేఫ్టీ, సెక్యూరిటీ అండ్ రిటర్న్స్ అనేటువంటివి చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఉన్నటువంటి మీరు చూస్తున్నారు, ఇలాంటి ఫెసిలిటీస్తో ఇలాంటి విజన్తో వెళ్తున్నటువంటి కంపెనీని మనం చూజ్ చేసుకోవాలి. మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎంత ఇన్వెస్ట్ చేయాలని అనుకుంటున్నారా? మీరు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి, నన్ను కలవండి. మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ రైట్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. మీ ఫ్యూచర్కి డెఫినెట్గా 10x returns అనేటువంటివి వస్తాయి. ఒక చిన్న పెట్టుబడితో అధిక లాభం కావాలంటే ఎర్రచందనంలో ఇన్వెస్ట్ చేయండి. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి, మా గైడెన్స్ తీసుకోండి. Thank you so much.